శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. Sripada sudha sravanthi కార్యక్రమానికి మీకందరికీ స్వాగతం. Sripada sudha sravanthi ఛానల్ని ఆదరిస్తున్న మీకందరికీ నా కృతజ్ఞతలు. శ్రీపాద శ్రీవల్లభ లీలామృతం నిత్య పారాయణ గ్రంథంలో ఈరోజు మనం 33వ అధ్యాయం చదువుకుందాము. రమణి నరసింహరాయల వివాహం శ్రీపాద శ్రీవల్లభులు స్వయంగా చేశారు. ఆ విషయాన్ని గురించి ఈరోజు తెలుసుకుందాం. శ్రీపాద శ్రీవల్లభ లీలామృతం గ్రంథం కావాలనుకునేవారు ఈ నంబర్లకి ఫోన్ చేయండి. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. 33వ అధ్యాయం. మేము శ్రీపాదుల వారి అనుమతి తీసుకొని బయలుదేరాం. శ్రీపాదుల వారు అన్నారు, నాయనలారా, మీరిక్కడ నుండి బయలుదేరి శ్రీపీఠికాపురానికి వెళ్ళండి. నా ఆశీర్వాదాలు మీకు ఎప్పుడూ తోడుగా ఉంటాయి అని అభయాన్ని ఆశీర్వచనాన్ని ఇచ్చారు. నేను శ్రీ ధర్మగుప్తుల వారు అక్కడి నుండి బయలుదేరి కృష్ణానది యువతలి ఒడ్డుకు వచ్చాం. ఒక బండ మీద శ్రీచరణుల పాదముద్రలు చూశాం. శ్రీపాదులు ఆ బండ మీద నిలబడి సూర్య నమస్కారాలు చేసేవారట. శ్రీచరణుల పాదముద్రలు ఆ బండపై చూసి మేము ఆశ్చర్యాన్ని ఆనందాన్ని పొందాం. మేము పంచదేవ పహాడ్ అనే గ్రామాన్ని చేరాం. జొన్న చేలులో ఏర్పడిన కాలిబాటను బట్టి వెళుతున్నాం. ఆ చేను యజమాని మమ్మల్ని ఆదరంగా ఆహ్వానించాడు. తినటానికి తియ్యటి పళ్లను ఇచ్చాడు. త్రాగటానికి చిక్కటి మజ్జిగను కూడా ఇచ్చాడు. ఆ పొలంలోనే ఆయన ఇల్లు కూడా ఉంది. ఆయన తమ ఇంటిలో ఆతిథ్యం స్వీకరించి విశ్రాంతి తీసుకోమని కోరాడు. మేము సరేనన్నాము. అతడు శ్రీపాదుల లీలా విలాసాన్ని ఈ విధంగా చెప్పటం మొదలుపెట్టాడు. అయ్యా, నా పేరు నరసింహరాయుడు. నా తల్లిదండ్రులు నా చిన్నతనంలోనే చనిపోయారు. మా మేనమామగారి ఇంటిలో పెరిగాను. మా మేనత్త పరమగయ్యాళి. నేను చిన్నప్పుడు చాలా బలహీనంగా పిరికితనంగా ఉండేవాడిని. నేను ఇంట్లో బండెడు చాకరీ చేయవలసి వచ్చేది. పొలం పని కూడా ఎక్కువగానే ఉండేది. మా మేనమామకు రమణి అనే కూతురు ఉంది. ఆమె చాలా అందమైనది, మంచిది, దైవభక్తి కలిగినది. శ్రీకృష్ణుడు ఆమెకు ఆరాధ్య దైవం. మా మేనత్త నాకు పాచిపోయిన అన్నం పెట్టడం ఆమె సహించలేకపోయేది.
నాకు పెట్టే ఆహారం కొంచెం, పని మాత్రం చాలా ఎక్కువ. ఆదరణ అయితే శూన్యమే. మా రమణి వాళ్ళ అమ్మ చూడకుండా నాకు పళ్ళు వేడన్నము పెడుతూ ఉండేది. ఎప్పుడైనా మా మేనత్త చూస్తే నాతో పాటు ఆమెకు కూడా దెబ్బలు చివాట్లు పడుతూ ఉండేవి. మా మేనమామ మంచివాడే, కానీ భార్య మాటకు ఎదురు చెప్పలేని అసమర్థుడు. ఒక్కొక్కసారి మా మేనత్త తాను కొట్టడమే కాకుండా బలంగా ఉండే ఇతర యువకుల చేత కూడా కొట్టించేది. ఆ దెబ్బల వలన నేను ఇంకా బలహీనంగా తయారయ్యేవాడిని. దానికి తోడు నేను పిరికివాడిని కూడా. అందుచేత అందరూ నన్ను అసమర్థునిగా చూసేవారు. మా రమణిని పెళ్లి చేసుకోవాలని మా ఊరిలోని యువకులు చాలామంది ప్రయత్నం చేసేవారు. మా రమణి నన్ను పెళ్లి చేసుకోవాలని అనుకునేది. నాకు ఆస్తిపాస్తులు లేవు, బలహీనమైన శరీరం, పైపెచ్చు పిరికివాడిని. మా మేనమామ ధనవంతుడు, ఆస్తిపరుడు, కానీ దురాశపరుడు. మా మేనత్త గయ్యాళి, పొగడ్తలకు పొంగిపోయి మోసపోయే స్వభావం ఆవిడది. మా రమణి కృష్ణ పరమాత్ముడిని నేనే తనకు భర్తగా అవ్వాలని ప్రార్థిస్తూ ఉండేది. ఇంతలో మా ఊరికి ఒక దొంగ సన్యాసి వచ్చాడు. అతడు కాళీమాతను పూజిస్తాడని, భూత భవిష్యత్తు వర్తమానాలు అంటే జరిగినవి, జరగబోయేవి, జరుగుతున్నవి అన్నీ చెప్పగలడని ప్రచారం జరిగింది. ఆయన మాయమాటలను మా మేనత్త పూర్తిగా నమ్మింది. మా ఇంట్లో కాళీ పూజలు చేయటానికి అన్ని ఏర్పాట్లు చేయబడ్డాయి. ముందుగా మా రమణి పూజ చేసుకునే కృష్ణ విగ్రహాన్ని ఇంటి నుంచి బయటికి విసిరికొట్టాలని ఆ మాయగాడు చెప్పాడు. మా మేనత్త ఒప్పుకుంది. మా రమణి ఎంత ఏడ్చినా లాభం లేకపోయింది. ఆ దొంగ సన్యాసి ఇంట్లో పూజలు మొదలుపెట్టాడు. కాళీమాతకు అనేక కోళ్లు బలిగా ఇచ్చేవాడు. పూజాగృహం భయంకరంగా కనిపించేది. ఇంట్లో మానవుల పుర్రెలు, ఇంకా కొన్ని విచిత్రమైన శ్మశాన సాధనా సామానులు ఉంటూ ఉండేవి. ఆ పూజాతంత్రంగం పూర్తి అయిన తర్వాత ఆ ఇంటిలో విశేషమైన నిధి నిక్షేపాలు దొరుకుతాయని, దానితో కుటుంబమంతా ఐశ్వర్యంతో నిండిపోతుందని చెబుతూ ఉండేవాడు. ఆ దొంగ సాధువుకు వశీకరణ విద్య తెలుసు. ఆ విద్య సాయంతో అతడు మా రమణిని వశం చేసుకోవాలని చూశాడు. అతడు చేసే చిత్ర విచిత్రమైన పూజల వలన రమణి ఆరోగ్యం క్షీణించసాగింది. ఆమె పూర్వపు రమణిలాగా కాకుండా వింతగా ప్రవర్తించసాగింది. మేకలను కోళ్లను చంపి ఆ రక్తాన్ని ఆమె చేత త్రాగించేవాడు.
దొంగ సాధువు ఆమెలో కాళీమాత ప్రవేశించిందని, అందువలన రక్తాన్ని త్రాగుతోందని, రక్త తర్పణం లేకపోతే కాళి శాంతించదని, నిధి నిక్షేపాలు దొరకవని చెబుతూ ఉండేవాడు. ఇల్లంతా నానా బీభత్సంగా తయారైంది. అర్ధరాత్రి వేళ వింత వింత శబ్దాలు వినపడేవి. ఇల్లంతా శ్మశాన భూమిలాగా ఉండేది. మా మేనమామకు దొంగ సాధువును ఇంటి నుంచి వెళ్ళిపోమని చెప్పే ధైర్యం లేదు. మా మేనత్త నిధి నిక్షేపాలు దొరుకుతాయి కదా అనే ఆశతో ఓర్చుకుంటూ ఉండేది. మొత్తం మీద పరిస్థితి అంతా అయోమయంగాను అస్తవ్యస్తంగాను తయారైంది. ఒకరోజు రాత్రి ఆ దొంగ సాధువు రమణిని సమీపించాడు. ఆమె తన వశీకరణంలో ఉండటం వలన తనకు సులువుగానే లొంగిపోతుందని అతను అనుకున్నాడు. కానీ అతను తన దగ్గరికి రాగానే రమణి గట్టిగా అరిచి పక్కనే ఉన్న ఇనప వస్తువును తీసుకొని అతని తల మీద బలంగా కొట్టింది. ఆమె అలా ఎందుకు చేసిందో ఆమెకే తెలీదు. తన వశీకరణంలో ఉన్న మనిషి అలా ఎందుకు తిరగబడిందో దొంగ సాధువుకు అర్థం కాలేదు. తెల్లవారిన తరువాత ఒక బీద బ్రాహ్మణుడు మా ఇంటికి యాచకుడుగా వచ్చాడు. మా రమణి ఇంటి బయటకు వచ్చి, మా ఇంట్లో భూత ప్రేత పిశాచాలు చాలానే ఉన్నాయి, కావాలంటే వాటిని భిక్షగా తీసుకోవచ్చు అని అంది. ఆ బ్రాహ్మణుడు సరే అన్నాడు. మా మేనమామ బయటికి వచ్చి, అయ్యా, మా ఇంట్లో అస్తవ్యస్తమైన పరిస్థితులున్నాయి, కావలిస్తే వాటిని భిక్షగా తీసుకోవచ్చు అన్నాడు. ఇంతలో మా మేనత్త బయటికి వచ్చి, నీకు ఇవ్వడానికి మా దగ్గర ఏమీ లేదు, మా దరిద్రాన్ని కావలిస్తే తీసుకో అంది. నేను కూడా ఇంట్లోనే ఉన్నాను. నేనన్నాను, స్వామి, తాత ముత్తాతల కాలం నుంచి వస్తున్న వెండి తాయెత్తు ఒకటి నా దగ్గర ఉంది, అది తీసుకోండి అంటూ వెండి తాయెత్తును అతనికి ఇచ్చాను. ఇంతలో దొంగ సాధువు శ్మశానం నుంచి కొన్ని పుర్రెలు తీసుకొచ్చాడు. అతను వెటకారంగా, ఓయ్ బక్క బ్రాహ్మణుడా, నీకు కావలిస్తే ఈ పుర్రెలను భిక్షగా తీసుకో అన్నాడు. ఆయన అన్నింటికీ సరే అనే అంటున్నాడు. ఇంతలో మా ఇంట్లో పెద్ద వెలుగు కనపడింది. ఆ పేద బ్రాహ్మణుడు మాయమయ్యాడు. ఆ వెలుగు వలన దొంగ సాధువుకు ఒళ్ళంతా మంటలు పుట్టాయి. ఆ ప్రకాశం నుంచి ఒక కిరణం మా రమణిలో ప్రవేశించింది. ఆమె వెంటనే ఆరోగ్యవంతురాలైంది. మా మేనత్తకు పక్షవాతం వచ్చి మాట పడిపోయింది. మా మేనమామ భయంతో వణుకుతున్నాడు. నా శరీరంలో ఏదో నూతన శక్తి ప్రవేశించినట్లుగా అనిపించింది. నేను ఎంతో బలంగా ఉన్నాననిపించింది. చాలా ధైర్యంగా అనిపించింది. మాంత్రికుడి నోటి నుండి రక్తధారలు వచ్చి వాడిలో ఉన్న శక్తులన్నీ ఊడిపోయాయి. ఆ దివ్య ప్రకాశం మానవ రూపంలోకి మారింది. ఆ దివ్య భవ్య స్వరూపము ఆర్తత్రాణపరాయణుడు, సకల దేవీ దేవతా స్వరూపుడు, ఆది మధ్యాంతరహితుడు అయిన శ్రీపాద శ్రీవల్లభుల వారిది. శ్రీచరణులు ఇలా చెప్పారు. నిజానికి కాళీమాత ధ్వంసం చేసేది సాధకునిలో ఉన్న కామక్రోధాలు లాంటి రాక్షస శక్తులను, అంతేకాని కోళ్లను మేకలను కోరదు. కాళీమాతకు ప్రేమ, శాంతి, దయ మొదలైన శుభలక్షణాలు ఉంటాయి.
ప్రాణమయ జగత్తులోని రాక్షస శక్తులు, భూతప్రేతాలు మొదలైనవి మేమే దేవతాశక్తులమని చెప్పుకుని క్షుద్ర విద్యలను ప్రదర్శిస్తాయి. క్షుద్ర మాంత్రికులు వాటిని ఉపాసిస్తూ లోకానికి ఎంతో ఉపద్రవం కలిగిస్తూ ఉంటారు. అయితే వాటికి దేవతారూపాలలోని దేవతాశక్తులు ఉండవు అని చెప్పారు శ్రీపాదులు. మా ఇల్లంతా శుద్ధి చేశాం. దొంగ సాధువును వెళ్ళగొట్టాం. శ్రీపాదుల వారి దయ వలన మా మేనత్తకు పక్షవాతం తగ్గింది. శ్రీపాదుల వారు స్వయంగా తమ దివ్య హస్తాలతో ఆశీర్వదించి నాకు రమణికి పెళ్లి చేశారు. అప్పుడు వారి వయస్సు 12 సంవత్సరాలు మాత్రమే. ఆ సమయానికి వారు పిఠాపురంలోనే ఉన్నారు. లీలా శరీరంతో పంచదేవ పహాడ్లో కూడా ఉన్నారు. ఆనాడు వారు మాకు ప్రసాదించిన అక్షంతలు ఇవే. ముందు ముందు ధర్మగుప్తుడు, శంకరభట్టు అనేవారు ఇక్కడికి వస్తారు, వాళ్ళకి కొన్ని అక్షంతలు ఇవ్వండి అని చెప్పారు శ్రీపాదులు అని చెప్పి మాకు అక్షంతలు ఇచ్చారు నరసింహరాయుడు. ఆహా, ఎంతటి లీలామయ అవతారం శ్రీపాదుల వారిది. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. 33వ అధ్యాయం పూర్తి అయింది. అందరికీ నమస్కారం అండి. నేను చెబుతున్న విషయాలు మీకు బాగున్నాయనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి, చుట్టాలకి, బంధువులకి అందరికీ కూడా షేర్ చేయండి. ఎక్కువ మంది ఈ వీడియోస్ చూసేందుకు ప్రోత్సహించండి. ధన్యవాదాలు.